హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి అయితే నేనైతే చక్నాలు చేద్దామని అయితే రెడీ చేసుకున్నానండి. మాకైతే ఇక్కడనైతే మధ్యప్రదేశ్లో గిర్నీ అయితే ఉండదు మన సైడ్లాగా. ముందు ఒక టూ అవర్స్ అయితే ముందు రేషన్ బియ్యాన్ని అయితే కడిగి నానబెట్టుకొని మిక్సీ చేసుకుంటున్నాను. మొత్తం వాటర్ అనేది క్లాత్లో వేసి వాటర్ అంతా అయిపోయినాక మనం మిక్సీ అనేది చేసుకోవాలండి. మన సైడ్ గిర్నీలు ఉంటాయి కదా, ఇక్కడ మాకు ఇదే బాధ. బియ్యం పిండి మాత్రం ఇలా నేను మిక్సీలోనే చేసుకుంటున్నాను. చేసుకున్న తర్వాత అది మాత్రం ఇదిగోండి చేసుకున్నాను. ఆ తర్వాత మాత్రం దాన్ని జల్లెడ పట్టేసుకోవాలి. జల్లెడ పట్టేసుకుని మొత్తం రెండు కేజీల బియ్యం తీసుకున్నాను. రెండు కేజీల బియ్యం చకినాలు చేద్దామనేసి అయితే తీసుకున్నాను. దాన్ని మాత్రం కంప్లీట్గా మొత్తం జల్లెడ పట్టేసుకున్నాను. One hour one and half hour అయితే పట్టింది టైం నాకు. కొంచెం ఓపిక చేసుకుంటే మనకు ఇంట్లో హెల్దీ అండ్ మంచి మన చేతులతోటి మనం చేసుకున్నది కొంచెం హ్యాపీగా ఉంటుంది కదండి. ఆ పట్టేసిన పిండినంతా మాత్రం పెద్ద బేషన్లో తీసుకున్నాను. దాంట్లో కావాల్సిందంతా ఏమేంటిదంటే అజ్వా ఓమా వాము, సాల్ట్ అండ్ ఏంటి నువ్వులండి. నువ్వులైతే ముందే కడిగేసి గాలించి పెట్టుకున్నాను, ఏమన్నా రాళ్ళు రప్పలు గిట్ల ఏమన్నా ఉంటాయనేసి. రేషన్ బియ్యం అయితే పాత అయితే బాగుంటాయండి చకినాలకు. మా అయితే సూపర్గా వచ్చాయి చకినాలు. పాత బియ్యం అయితే కరకరలాడుతూ మంచిగా వస్తాయి. సాల్ట్, వాము, తర్వాత ఉప్పు, నువ్వులు ఇవేసి కలుపుకోవాలండి. అంతే, దానికి తగ్గట్టు క్వాంటిటీ నీరు తీసుకోవాలి. నీళ్ళను పోసుకుంటా చూసుకుంటా కలుపుకోవాలి. ఒక్కదానే కదా చేసుకోవడం కొంచెం ఇబ్బందిగా ఉంది. పర్లేదు, ఇబ్బంది అయినా కూడా మన సంతోషం మనం చేతులారా మనం చేసుకొని తింటే ఆ హ్యాపీనెస్సే వేరే ఉంటుంది కదా. మళ్ళీ హెల్దీ అండ్ మంచిగా మనం ఆ బయట చేసే వాళ్ళు ఏ ఆయిల్ తోటి చేస్తారో మనకు తెలియదు. ఒకటే ఆయిల్ తోటి అన్నీ అందులోనే వేసి వాళ్ళు అమ్ముతారు. అదే బాగుంది బాగుంది అనేసి మనం తింటాం. కాకపోతే మనం మాత్రం కొంచెం ఆరోగ్య విషయంలో మాత్రం పాటించాలి. ఇంట్లో చేసుకుంటే బాగుంటుంది కదా, అందుకోసం మ్యాక్సిమం ఇంట్లోనే ట్రై చేయండి. ఓకేనా? అయిపోయింది చూసారా, పిండి అయితే కలిపేసుకున్నాను. ఆ తర్వాత మంచిగా ఒక చెద్దర అయితే ముందు రోజే పిండి వేసుకొని రెడీగా చేసి చేసుకున్నాను. మాకు కొంచెం చల్లగా ఉంది కదా, కొంచెం ఆరాలే చకినాలు. ఇదిగోండి వేసే పోసేసుకుంటాను. ఫస్ట్ ఏంటంటే మా తెలంగాణలో ఫస్ట్ ఒక అప్ప వేసాక దానికి మేము బొట్లు అవి పెట్టి దేవునికి లాగా అర్పించుకునే దానిలాగా చేసుకుంటాం. అలా అయితే పెట్టేసుకున్నాను. మరి ఎవరు లేరు కదా, నేను ఒక్కదాన్నే కదా. మెల్లిగా మెల్లిగా అయితే చేసేసుకుంటున్నానండి. అన్నీ వేసేసుకోవాలి ఇలానే చేతోటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసేసుకున్నాక ఇదిగోండి కొన్ని వేసేసాను. మీకు క్లోజ్గా క్లోజప్గా తీద్దామనేసి ఒకసారి తాపేసాను. కంప్లీట్ అయిపోయింది మొత్తం వేయడం. ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను. ఇలా ఇంకో ప్లేట్ తోటి మె నెమ్మదిగా విరిగిపోతాయండి, నెమ్మదిగా తీసుకుంటా కాల్చుకోవాలి. ఇదిగోండి అక్కడ తీసేసుకున్నాను. ఇక్కడ స్టవ్ దగ్గరికి వచ్చి మళ్ళీ వేసుకుంటున్నాను. ఇదిగోండి కాలుతున్నాయి, తొందరగా కాలుతాయండి. అయిపోయాయి, కాల్ కాలిపోయాయి కూడా. పాత బియ్యం కదా, తొందరగా మంచిగా వచ్చాయి. నేను తెలంగాణ నుండి తీసుకొచ్చుకున్నానండి రేషన్ బియ్యం అనేది, పాతవి చాలా బాగా వచ్చాయి. ఇదిగోండి కంప్లీట్ అయిపోయింది నా చక్నాలు అయితే. ఓకేనా? మీరు కూడా ఇలా చేసుకొని తినండి. Okay, bye bye.